ద్వారకా చంద్రగిరి నియోజకవర్గం vision Amaravati news reporter. Chandragiri ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందిన పులివర్తి నానికి ఘనమైన ఆహ్వానం. తిరుపతి జిల్లా పాకాల మండలం వడ్డేపల్లి పంచాయతీ బొల్లినేని రామయ్య గారి పల్లెలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు కలిసి పులివర్తి నాని చంద్రగిరి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా బొల్లినేని రామయ్య గారి పల్లెలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆహ్వానించారు. వీరి ఆహ్వానం మేరకు గ్రామానికి చేరుకున్న తమ నాయకుడిని మంగళ వాయిద్యాలతో డ్రమ్స్ వాయిస్తూ నాయకులు శాలువా కప్పి గజమాలతో ఘనంగా సత్కరించారు. యువత టపాకాయలు కాలుస్తూ మహిళల మంగళహారతితో దిష్టి తీసి గ్రామంలోకి ఆహ్వానించారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా కలిసి పనిచేద్దామని, గ్రామాల అభివృద్ధి కృషి చేద్దామంటూ గ్రామాలకు పిలుపునిచ్చారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉండడంతో కొన్ని పనులు ఆలస్యంగా అవుతున్నాయని, నెల రోజులు అన్ని పనులు చక్కబడతాయని తెలిపారు. త్రాగునీరు, సైడ్ కాలువలు, బోర్లు శుభ్రత వంటి సమస్యలపై మొదటగా పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. పార్టీలకు అతీతంగా కలిసిమెలిసి గ్రామాల్లో అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఎన్నికల సమయంలో ప్రజలు చేసిన కృషిని మరవలేనని తెలిపారు.
వినయ్ సాయం నామదేశాయాం ఋష్యానామ్యాం లక్ష్మీ భారతనామ్యः పునీనోగత్రోద్భవస్యాయాం నారా చంద్రబాబు నాయుడు అస్మాకం సహ కుటుంబానాం అస్య క్షేమ.
అర్ధరాత్రి పదకొండున్నరకు కూడా ఎత్తి నేను మాట్లాడతా. ఏ విషయమైనా ఈ కొత్త నెంబర్ వచ్చింటే అసలు చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినప్పటి నుంచి, అంతకుముందైనా ఫోన్ తక్కువ, ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చి ఓడిపోయిన రోజు నుంచి ఏ ఫోన్ అయినా ఎత్తుతా.
మహేష్ అన్న గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ పద్మజ గారికి, సర్పంచ్ అక్క గారికి, రమణ గారికి, డాక్టర్ రమణ అన్న గారికి, దామన్న గారికి, దొరబాబు గారికి, తారాబాది గారికి, సావిత్రమ్మ గారికి, శశి గారికి, అదేవిధంగా రమేష్ అన్న గారికి, జయజన్న గారికి, ఎంఈ బాబ్జీ గారికి, కనకన్న గారికి, వెంకటాద్రి గారికి, చిరంజీవి.
ఇప్పుడు నేను ఫోన్ ఎత్తకపోయినా నాకు ఒక మెసేజ్ పెట్టమంటా ఉన్నా. ఎవరికైనా నా నెంబర్కి నార్మల్ ఎస్ఎంఎస్ కాల్ మీ అని చెప్తే నేను చేస్తాను.
ఇక్కడ మనకి రోడ్లు వేయలేదు, అక్కడ కూడా రోడ్లు వేస్తాం. దాని తర్వాత రోడ్లు అయిన తర్వాత శ్మశాన కాంపౌండ్లు, అంటే గ్రామానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి మౌలిక వసతులన్నిటి కూడా నేను రెండు నుంచి రెండున్నర సంవత్సరంలో కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సభాముఖం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నాం, మండలం కానీ నియోజకవర్గంలో కూడా. అదేవిధంగా యువతకు ఉద్యోగాలు ఇప్పుడే మన పెనుమూరు లైన్లో మన పులి పులివర్తి వారిపల్లి నుంచి నియమించాలని కూడా వేదిక తరఫున కూడా కోరుకుంటున్నా. కానీ అదేవిధంగా ఇక్కడ జయజన్న గారు చెప్పారు, ఈ ఊరికి సంబంధించిన డ్రైనేజీలు కానీ, ఆ డ్రైనేజీలకు సంబంధించి మొన్నే మండలంలో కూర్చొని మండల సమావేశంలో ఆ రోజు జెడ్పీటీసీ గారు కానీ మనకు సంబంధించినటువంటి కొందరు ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూర్చొని మాట్లాడి ఎన్ఆర్జీఎస్ తరఫున మన మండలంలో అన్ని చోట్ల డ్రైనేజ్ వ్యవస్థ చేయాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఆ డ్రైనేజ్ తొందరగా కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత వాటర్ ట్యాంకులు కూడా జేజే ఫండ్స్ నుంచి వాటర్ ట్యాంకులు కూడా రిలీజ్ చేస్తాను. ఎక్కడెక్కడైతే వాటర్ ట్యాంక్ లేదో ప్రతి ఒక్క మనం అందరం తిట్టుకుంటున్నారు. నేను లీడర్గా నేను చెప్తున్నా, నాకేం అవసరం లే, మీకు కార్యకర్తలకు ఎన్ని రకాలు ఉందో అన్ని రకాలు కూడా నేను ముందుకు తీసుకుని పోయేదానికి ప్రణాళిక చేస్తాను. ఈ ఇంకొక నెల రోజులు నాకు ఒత్తిడి ఉంటుంది. నెల తర్వాత ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో అధికారులు మారారు, ఎంఆర్ఓలు అందరూ, ఇంకా కొంత సిబ్బంది మారాలి. మారినాక ప్రతి పంచాయతీకి నేను వస్తా, పంచాయతీలో సమస్యలు పెట్టుకుని అక్కడే అధికారులు పెట్టుకుని సమస్య మీద పరిష్కారం తీసుకుపోయేది ఒక నెల రోజుల లోపల కంప్లీట్ చేసే విధంగా, అంటే ఏ రోజు అయితే మీటింగ్ జరుగుతుందో ఆ రోజు నుంచి నెల రోజుల లోపల ఆ సమస్యల పరిష్కారానికి తీసుకుని పోయేదాన్ని కూడా నేను ప్రణాళిక చేసుకుంటున్నా. దాన్ని కూడా దాన్ని అనుసరించుకుని ఆ విధంగా పోయేదానికి ఇక్కడ అందరూ కూడా సహకరించాలని కూడా.